రెండు వేల పదిహేడు మోడల్ Tata AC H T బండి ఇది. ఫోటోలు కావాలంటే తీసుకురన్న. ఈ బండి నాది కాదన్న, నా దగ్గర అమ్మకానికి వచ్చింది, రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి. గ్లాస్ చేంజ్ అయింది పంతొమ్మిదిలో. ఈ బండి నాకు దసరాకు అమ్మకానికి తీసుకొచ్చిండు కస్టమర్. సిల్ టైర్ ముందట, రెండు వేల పదిహేడు ఒరిజినల్ డోరు, డోర్ ఒరిజినల్, పదిహేడు ఒరిజినల్, ఓకే ఒరిజినల్ పిల్లలు. వాళ్ళు ఒక మడిగట్లు మాత్రం చేంజ్ అయినాయి. సీట్లు కొత్తవి కుట్టించినాయి. బట్టలు కూడా తీసి వెళ్ళాడు అలాగే కస్టమర్. రూఫ్ కూడా మంచిగా ఉంది నీట్గా. హారన్ ఓకే, జాకీ జాక్రాడ్ వీల్ పని ఓకే. ఒక లక్ష ఇరవై రెండు వేల రెండు ఒక లక్ష ఇరవై రెండు వేల ఇరవై ఏడు కిలోమీటర్ రీడింగ్ వచ్చేసి. ఇంటర్వెల్ బాగుంది, హైటెక్ బాడీ. అయితే ఈ బండి మనకు దసరాకు అమ్మదానికి తీసుకొచ్చిండు. నేను వీడియో కూడా అప్లోడ్ చేసిన దీన్ని. అప్పుడు మూడు లక్షల ఇరవై వేలు పెట్టమన్నాడు. మూడు లక్షల ఇరవై వేలు పెట్టిన రెండు లక్షల ఎనభై వేలకు పార్టీలు కూడా ధర కూడా అయిండే. ఆయన ఇయ్య అన్నాడు. రెండు లక్షల ఎనభై వేలకు ఆల్రెడీ రేటు కూడా వచ్చిండే. కస్టమర్లు పాపం మస్తు ఎంబడబడ్డారు, కానీ ఈ సార్ ఇవ్వలేడు. అప్పుడు వాళ్ళ కొడుకులు చెప్పారట రెండు తొంభై కాడికి నేనే తీసుకుంటా, రెండు తొంభై ఐదుకు అంత తక్కువలో ఇయ్యకని చెప్పారట. వాళ్ళు ఆ తొంభై ఐదు అయితే ఇస్తాం లేకపోతే లేదని. టైర్లు ఓకే ఉన్నాయి, నాలుగుకి నాలుగు కమన్ పట్టీలు ఓకే. బ్యాటరీ కూడా అమ్రాన్ బ్యాటరీ ఉన్నట్టుంది, కనబడతలేదు. బ్యాటరీ మంచిగా లేపుతుంది. చెస్ట్ నెంబర్ పా ఓకే. టైర్లు కూడా ఏ టైర్ కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. రెండు లక్షల ఎనభై వేలకు ఎన్నిసార్లు అడిగినా ఇయ్యమన్నారు.
రెండు వేల పదిహేడు గ్లాసులే. ముందర గ్లాస్ ఒక్కటే చేంజ్ అయింది, మిగతా అన్ని ఒరిజినల్ ఉన్నాయి. డోర్లు కానీ విల్లేర్లు కానీ, ఇగో స్టెప్ని కూడా బాగానే ఉంది. ఇగో అయితే వాళ్ళు పాపం అడిగి అడిగిపోయారు, ఈ సార్ ఇయ్యలేడు, ఆయనతో పండుగ అయిపోయింది. ఆ రెండు తొంభై రెండు లక్షల తొంభై ఐదు వేలు అయినా రాలేని ఇయ్యలే. అవి అట్లా ఉంటుంది అన్నమాట. ఇది కూడా ఒరిజినల్ గ్లాస్, డోర్ కూడా ఒరిజినల్. ఇక్కడ లైట్ రస్ట్ వచ్చింది ఇక్కడ. డోర్ ఒరిజినల్, ఏ డోర్ కూడా చేంజ్ కాలేదు. ముందర గ్లాస్ ఒక్కటి తప్ప బండి మొత్తం ఒరిజినల్ ఉంది. దగ్గర ఓకేనా, కనబడుతుందా?
కనబడు.
నమస్తే, జై శ్రీరామ్. నేను మీ ఎల్ఎం యాదవ్. మాది కామారెడ్డి జిల్లా housing board colony, E S R petrol pump పక్కన, తెలంగాణ. ఈరోజు ఇరవై ఆరు పదకొండు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం వీడియో చేస్తున్న సమయం వచ్చేసి రెండు గంటల ప్రాంతంలో. ఈ బండి మోడల్ వచ్చేసి రెండు వేల పదిహేడు మోడల్. రెండు వేల పదిహేడు ఒకటో నెలల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, మూడో నెలల రిజిస్ట్రేషన్ అయింది. ఈ బండికి సంబంధించిన పేపర్ పరంగా చూస్తే దీని ట్యాక్సీ వచ్చేసి తొమ్మిదో నెలలకు అయిపోయింది. ఇప్పుడు ఆ కస్టమరు ట్యాక్సీ కట్టేస్తాడు. ఆ ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు దాకా నీకు ఈ క్వార్టర్ కట్టే ఇస్తాడు. ఆ ట్యాక్సీ క్లియరే, taxi fitness and pollution pollution కూడా లేదు, పొల్యూషన్ కూడా కట్టించేస్తా. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండో నెల ఇరవై ఐదు దాకా ఇన్సూరెన్స్ ఉంది. ఈ బండికి total paper all paper clear ఉన్నాయన్న. ఎనిమిదో నెల ఇరవై ఆరు దాకా దీని ఫిట్నెస్ ఉంది. ట్యాక్స్ వచ్చేసి ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు దాకా దీని ట్యాక్స్ ఉంది. ఇన్సూరెన్స్ వచ్చేసి రెండో నెల ఇరవై ఐదు దాకా దీనికి ఇన్సూరెన్స్ ఉంది. పొల్యూషన్ వచ్చేసి సంవత్సరం వస్తుంది. నేను రేపు కట్టించేస్తా. ఈ బండి ధర వచ్చేసి రెండు లక్షల తొంభై వేలు, రెండు లక్షల తొంభై వేలు బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడుర్రి. ఈ వీడియోలో మీకు బండి నచ్చితే మా ఇద్దరు నంబర్ బోర్డు పైన ఉన్నాయి, ఎవరికన్నా ఒక్కళ్ళ కాల్ చేయరి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై కిలోమీటర్లు ఉంటుంది, నిజామాబాద్ నుంచి అరవై ఉంటుంది. ఈ రెండింటి మధ్యలో కామారెడ్డి. రెండు వేల పదిహేడు మోడల్, ఒకటో నెల షోరూమ్ నుంచి బయటకు వచ్చింది, మూడో నెల రిజిస్ట్రేషన్ అయింది. ముప్పై ఒకటి పన్నెండు ఇరవై నాలుగు దాకా ట్యాక్స్ ఉంది, రెండో నెల ఇరవై ఐదు దాకా ఇన్సూరెన్స్ ఉంది, ఎనిమిదో నెల ఇరవై ఆరు దాకా దీని ఫిట్నెస్ ఉంది, ఆ ఒక సంవత్సరం పొల్యూషన్ ఉంది. ఇది బండ్లున్న ప్లస్ మైనస్లు. ముందర గ్లాస్ ఒక్కటి తప్ప బండి మొత్తం ఒరిజినలే. స్టెప్ని ఉంది, జాకీ జాకీ ఉందా నవీన్?
జాక్ ఉంది, విల్పన్ ఉంది, అన్నీ ఉన్నాయి.
ఆ జాకీ విల్పన జాకిరాడు స్టెప్ని. బండికి ఎలాంటి డూ లేవు, ఆల్ పేపర్ క్లియర్. బండి కూడా సూపర్ ఉంది, ఇంజన్ కూడా ఎక్సలెంట్ ఇంజన్ ఉంది. నాలుగు నాలుగు టైర్లు మూడు టైర్లు అయితే నాకు తెలిసి ఎనభై ఎనభై శాతం ఉన్నాయి, ఒక టైరే అరవై శాతం ఉంటుంది. టైర్లు కూడా సూపర్ ఉన్నాయి, ఏది కూడా వేసుకోవాల్సిన అవసరం లేదు. స్టెప్ని కూడా థర్టీ ఫార్టీ పర్సెంట్ స్టెప్ని ఉంది. ఈ బండికి ఒక్క రూపాయి పని లేదన్నా డైరెక్ట్ తీసుకొని పోవాలి, కొబ్బరికాయ కొట్టుకొని నడిపించుకోవాలి. బండి నాది కాదు, నా దగ్గరికి రాజన్న సిరిసిల్ల నుంచి అమ్మకానికి వచ్చింది. అయితే ఈ బండి నేను దసరా ముందు, ఎండ సురుమంటుంది, దసరా ముందు ఒక నాలుగైదు రోజుల ముందు వీడియో పెట్టిన, నా దగ్గరికి అమ్మకాన్ని తీసుకొస్తే అప్పుడు ఈ బండి ధర మూడు లక్షల ఇరవై వేలు పెట్టమన్నాడు. నేను మూడు లక్షల ఇరవై వేలు పెట్టినా. దీనికి రెండు లక్షల ఎనభైకో ఎనభై ఐదుకో దీనికి రేట్ వచ్చింది. ఎన్నిసార్లు అడిగినా అయినా రెండు తొంభై ఐదుకు తక్కువ అన్నాడు. ఆ ఈ ఈ బండి ఓనరు వాళ్ళ పిల్లాడేమో ఈడుంటాడు, వాళ్ళ నాన్నేమో అప్పుడు బయట ఉండే. ఈ పిల్లానికి ఫోన్ చేస్తే, అన్న రెండు తొంభై ఐదుకు తక్కువ నేను ఇయ్యా, నాకు ఆల్రెడీ వేరే కస్టమరు తీసుకుందాను రెడీ ఉండు, ఇప్పిస్తాను, వేరేటైనా కానట ఆయన చెప్పిండు నాకు. అన్నట్టే సరే తమ్మి మరి మనకు రెండు ఎనభై ఎనభై ఐదు కంటే ఎక్కువ ఇక పెట్టమంటున్నారు అనగా వాళ్ళు వెళ్ళిపోయారు. పండుగ అయిపోయింది, వాళ్ళ బండి వాళ్ళు తీసుకుని పోయారు. మళ్ళీ ఇప్పుడు బండి తీసుకుని వచ్చిండు, వాళ్ళ నాన్న బయటకేంచి వచ్చిండు. అన్న ఇక బండి అమ్మేసి అది అమ్మలేదు, వాళ్ళు కొనలేదు, మావాడు చెప్తే అది వాళ్ళు రాలేరు అంటే అప్పుడే ఇచ్చేస్తే అయిపోతుంది. నేను పదే పదే చెప్పిన, ఫస్ట్ గిరా ఏదైతే వస్తుందో దానికి ఇడ్సబెట్టుకోవాలన్నా, మళ్ళీ ఆపుకుంటే ఇప్పుడు టైం వేస్ట్. రెండు నెలలు రెండు నెలలు ఈ టైం బాయ్, వీటికి ఇంట్రెస్ట్ బాయ్, మళ్ళీ కొనకరికి వస్తుంది, మళ్ళీ రేటు కూడా డౌన్ అయిపోయాయి. ఇది బండి ఉన్న ప్లస్ మైనస్లు అన్ని క్లారిటీగా చూపించిన. బండి నాది కాదు, నా దగ్గరికి రాజన్న సిరిసిల్ల నుంచి అమ్మకానికి వచ్చింది. బండి ధర రెండు లక్షల తొంభై వేలు, బార్గెనింగ్ ఉంది. ఈ వీడియో మొత్తం చూడు. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే మా కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. మా నా నంబర్ వచ్చేసి double nine six three two one double four three seven. ఒకవేళ నేను లాటకున్నా నా ఫోన్ తలకున్నా కూడా
Seven eight nine three five seven two five double one.
ఈ వీడియో మొత్తం చూడరన్నా. ఈ వీడియోలో మీకు బండి నచ్చితేనే కాల్ చేయరి, లేకపోతే వదిలిపెట్టండి. టైం పాస్ కాల్ చేయకండి. మాది హైదరాబాద్ నుంచి నూట ఇరవై, నిజామాబాద్ నుంచి అరవై ఒకటి, రెండింటి మధ్యలో కామారెడ్డి. ఒకవేళ బండి డీలోకైనా అంటే అటు పదివేలు ఇటు పదివేలు కమిషను, రెండు లక్షల తొంభై వేలు బార్గెనింగ్ ఉంది. సరేనా, మళ్ళీ ఒకసారి అందరికీ నమస్తే, జై శ్రీరామ్, జై తెలంగాణ, thank you అన్న.